Audio Jungle.
నమస్కారం, siti krishnateja వార్తలకు స్వాగతం. ముఖ్యాంశాలు. రానున్న సార్వత్రిక ఎన్నికలకు సన్నద్ధంగా ఏర్పాట్లు చేపడుతున్నాం. ఎన్నికల ప్రవర్తనా నియమావళిని అన్ని రాజకీయ పార్టీలు అనుసరించాలి. కలెక్టర్ మరియు జిల్లా ఎన్నికల అధికారి డాక్టర్ జి లక్ష్మీశ వెల్లడి. ఉమ్మడి చిత్తూరు జిల్లా వ్యాప్తంగా ప్రారంభమైన 10వ తరగతి పరీక్షలు పకడ్బందీ ఏర్పాట్లు చేసిన అధికారులు. Tirupati జాతీయ సంస్కృత విశ్వవిద్యాలయంలో master trainers faculty training programme in Indian knowledge system శిక్షణా కార్యక్రమం ప్రారంభం. వారం రోజుల పాటు జరిగే ఈ శిక్షణా కార్యక్రమాన్ని విద్యార్థులు వినియోగించుకోవాలన్న UGC secretary professor Manish R Joshi. Tirupati లో పెద్ద ఎత్తున ఓటర్ అవగాహన ర్యాలీలో పాల్గొని ప్రజలకు అవగాహన కల్పించిన జిల్లా ఉన్నతాధికారులు. ఇక వార్తలోని వివరాలు. యూజీసీ మరియు ఐకేఎస్ ఆధ్వర్యంలో master trainers faculty training programme in Indian knowledge సిస్టంపై శిక్షణా కార్యక్రమం సోమవారం Tirupati జాతీయ సంస్కృత విశ్వవిద్యాలయంలో ప్రారంభమైంది. జాతీయ సంస్కృత విశ్వవిద్యాలయంలో మార్చి 18 నుండి 23వ తేదీ వరకు వారం రోజుల పాటు master trainers faculty training programme in Indian knowledge system అనే అంశంపైన జరుగుతున్న జాతీయ కార్యక్రమానికి UGC secretary professor Manish R Joshi, deputy secretary doctor Shalini, IKS national secretary professor Ganti Suryanarayanamurthy విచ్చేసి విశ్వవిద్యాలయం వైస్ ఛాన్సలర్ ప్రొఫెసర్ GSR కృష్ణమూర్తితో కలిసి ప్రారంభించారు. అనంతరం ముఖ్య అతిథి సెక్రటరీ మాట్లాడుతూ ఈ వారం రోజుల పాటు భారతీయ విజ్ఞాన పరంపర అనే అంశంపైన భారతదేశంలోని వివిధ విశ్వవిద్యాలయాలకు చెందిన విభిన్న అధ్యాపకులకు భారతీయ జ్ఞాన పరంపరలో ఉన్నటువంటి మహత్వపూర్ణ అంశాలను వారికి తెలియజేస్తూ ఆ విషయాలను ఏ విధంగా ఆధునిక కాలంలో ఆధునిక విజ్ఞానాన్ని అనుసరించి మనం తెలియజేయాలి అనే అంశంపైన ఇక్కడ ప్రత్యేకమైన శిక్షణ జరుగుతుందని వివరించారు. ఆ తర్వాత Indian knowledge system national coordinator professor Ganti Suryanarayanamurthy మాట్లాడుతూ భారతీయ జ్ఞాన పరంపర మన భారతదేశంలో ఉన్నటువంటి ప్రాచీన సంస్కృతంలో చాలా చక్కగా వర్ణించారని, అందులో ఉన్న అమూల్యమైన విషయాలను అధ్యాపకులు తెలుసుకుని వాటిపైన ఏ విధమైన పరిశోధనలు చేయాలి అనే అంశాన్ని తెలియజేయడం కోసం ఈ శిక్షణా కార్యక్రమాన్ని ఇక్కడ ఏర్పాటు చేశామని తెలియజేశారు.
And as we all know, this Indian knowledge system is being welcomed, there is an enthusiasm for this Indian knowledge system throughout the world. So even everyone out of in the world are looking for Indian knowledge system. Let it be from arithmetic to anthropology, from sociology to yoga, everywhere in the every sphere of the field that we have, there is a knowledge and our ancestors have done something.
ట్రైనర్స్గా ఇక్కడ ఒక మొత్తం దేశం నుంచి వచ్చిన 250 మంది ఫ్యాకల్టీ మెంబర్స్కి ఇక్కడ ట్రైనింగ్ జరుగుతుందండి. ఈ వారం రోజుల పాటు జరిగే ఈ ట్రైనింగ్ వచ్చిన టీచర్స్ ఆల్రెడీ మేము ఇదివరకు కండక్ట్ చేసిన ఫ్యాకల్టీ డెవలప్మెంట్ ప్రోగ్రాంలో పాల్గొన్నారు, తర్వాత పరీక్షల్లో పాస్ అయ్యారు, దాని తర్వాత ఇక్కడికి తీసుకురాబడ్డారు. వీళ్ళందరూ కూడా ఈ 250 మంది కూడా మొత్తం దేశంలో ఇంకొక 10,000 మందిని రాబోయే సంవత్సరంలో 10,000 మంది ఫ్యాకల్టీ, యూనివర్సిటీ ఫ్యాకల్టీ కావచ్చు, కాలేజీలో ఫ్యాకల్టీ కావచ్చు, వాళ్ళందరికీ ట్రైనింగ్ ఇచ్చి వాళ్ళు పిల్లలకి చెప్పేటట్టు చేస్తారండి.
అనంతరం విశ్వవిద్యాలయ vice chancellor professor GSR Krishnamurthy మాట్లాడుతూ జాతీయ సంస్కృత విశ్వవిద్యాలయంలో ఇటువంటి చక్కటి master trainers faculty training programme నిర్వహించడం చాలా ఆనందదాయకమని హర్షం వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమానికి కోఆర్డినేటర్లుగా అనుసంధాన ప్రకాశం విభాగ అధ్యక్షులు professor Sivaram Bhat, professor K Suryanarayana, అలాగే ప్రొఫెసర్ పి వెంకట్రావు వ్యవహరించారు. ఈ కార్యక్రమంలో దేశంలోని విభిన్న విశ్వవిద్యాలయాల నుండి 125 మందికి పైగా అధ్యాపకులు ఈ శిక్షణా కార్యక్రమంలో పాల్గొన్నారు. అనంతరం జరిగిన ప్రెస్ మీట్లో ప్రత్యేకించి భారతీయ జ్ఞాన పరంపరలో ఉన్న జ్ఞానాన్ని బయటకు తీసి భావి భారత సమాజానికి అందించడం, వికసిత్ భారత్ 2047 లక్ష్యాన్ని అనుసరించి భారతదేశాన్ని ప్రగతి పథంలో 2047 కల్లా ఏ విధంగా ముందు వరుసలో నిలబెట్టాలనే అంశంపై విద్యార్థుల నుండి, అధ్యాపకుల నుండి సలహాలు, సూచనలు అడిగి తెలుసుకున్నారు. తద్వారా అత్యంత వేగంగా అభివృద్ధి చెందిన దేశంగా భారతదేశం ఏ విధంగా అభివృద్ధి చెందాలి అనే అంశంపై వివరించారు. ఎన్ఈపీ 2020 ద్వారా ఎటువంటి సంస్కరణలు భారతీయ విశ్వవిద్యాలయాల శిక్షా వ్యవస్థలో తీసుకువచ్చారనే విషయాన్ని వారు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో విశ్వవిద్యాలయ vice chancellor professor GSR Krishnamurthy, UGC secretary professor Manish R Joshi, deputy secretary doctor Shalini, విశ్వవిద్యాలయం యొక్క registrar professor RJ Ramasri, IKS national coordinator professor Ganti Suryanarayanamurthy పాల్గొని మీడియాకు వివరించారు.
ఒక 6 రోజుల పాటు ఈ కార్యక్రమం నిర్వహించడానికి ఇక్కడ ఏర్పాటు చేశారు. వారి టీం కూడా ఇక్కడికి వచ్చింది. ఈ 6 రోజుల్లోనూ కూడా మొత్తం దీంట్లో ఈ భారతీయ జ్ఞాన పరంపరని గురించి వారు పూర్తిగా అవగాహన కల్పిస్తారు. ఏ పైన మనం ఏం చేయాలి, ఒక సెంటర్ని కూడా ఇక్కడ మేము ఏర్పాటు చేయమని చెప్పడానికి మేము వారిని అభ్యర్థించాం. వారు దాంట్లో కూడా ఎంతో సానుభూతితో స్పందిస్తున్నారు. ఈ కార్యక్రమాలు ఈ జరగడం మాకెంతో.
రాబోయే సార్వత్రిక ఎన్నికలను పురస్కరించుకుని Tirupati కలెక్టరేట్లో కలెక్టర్ డాక్టర్ జి లక్ష్మీశ ఆధ్వర్యంలో ప్రెస్ కాన్ఫరెన్స్ నిర్వహించారు. ఈ ప్రెస్ కాన్ఫరెన్స్లో జిల్లా కలెక్టర్తో పాటుగా జాయింట్ కలెక్టర్ ధ్యానచంద్ర, జిల్లా ఎస్పీ కృష్ణకాంత్ పటేల్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా Tirupati జిల్లా రిటర్నింగ్ ఆఫీసర్ కలెక్టర్ లక్ష్మీశ మాట్లాడుతూ ఏప్రిల్ 18న ఎన్నికల నోటిఫికేషన్, ఏప్రిల్ 25న నామినేషన్ల దాఖలుకు చివరి తేదీ, ఏప్రిల్ 26న నామినేషన్ల స్క్రూటినీ, ఏప్రిల్ 29న నామినేషన్ల ఉపసంహరణ, మే 13న ఎన్నికల పోలింగ్, జూన్ 4వ తేదీ కౌంటింగ్ ఉంటుందని వివరించారు. అలాగే ఎన్నికల్లో పాటించాల్సిన నియమావళి గురించి వివరించారు.
పోలింగ్ స్టేషన్స్ అలాగే లొకేషన్స్ వస్తే అర్బన్ ఏరియాలో 235, అలాగే రూరల్ ఏరియాలో 1160 పోలింగ్ లొకేషన్స్ ఉంటాయి. ఇంకా మనకు ఓటర్స్ చూసుకుంటే అంటే నిన్న general as on 16th announce అయిన రోజు నుంచి మనం నెంబర్ ఆఫ్ ఓటర్స్ చూసుకుంటే మన జిల్లాలో 17,94,733 ఓటర్స్ ఉన్నారు. దీంట్లో మేల్ పురుషులు 8,74,738 ఉండగా మహిళలు 9,19,817 మంది ఉంటారు. అలాగే థర్డ్ జెండర్ 178 మంది ఉంటారు.
పర్సన్స్ విత్ డిజబిలిటీ ఎలక్టర్స్ 24,481 మంది ఉంటారు. అలాగే సర్వీస్ ఓటర్స్ 867 మంది. యంగ్ ఎలక్టర్స్ అంటే ఈసారి ఫస్ట్ టైం ఎన్రోల్ అయిన వాళ్ళలో మన జిల్లాలో 36,162 మంది ఉంటారు. దాంట్లో మహిళలు 1,63,000 మంది, అలాగే పురుషులు 16,000 మంది ఫీమేల్ గర్ల్స్, అలాగే 19,000 మంది పురుషులు ఉంటారు. సీనియర్ సిటిజన్స్ 80+ ఉన్న వాళ్ళు మన జిల్లాలో టోటల్ 7,940 ఉన్నారు. అలాగే ఎన్ఆర్ఐ ఓటర్స్, ఓవర్సీస్ ఓటర్స్ 2,287 మంది ఉంటారు. Model code of conduct implement చేయడానికి అంటే ఎలక్షన్ అనౌన్స్ అయిన వెంటనే మోడల్ కోడ్ ఆఫ్ కండక్ట్ జారీలో ఉంది. దీనికి ఇంప్లిమెంట్ చేయడానికి model code of conduct teams, MCC teams 44, అలాగే ఫ్లయింగ్ స్క్వాడ్.
రాబోయే సార్వత్రిక ఎన్నికల్లో చంద్రగిరి వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి చెవిరెడ్డి మోహిత్ రెడ్డిని భారీ మెజారిటీతో గెలిపించాలని చెవిరెడ్డి మోహిత్ రెడ్డి తల్లి చెవిరెడ్డి లక్ష్మి పిలుపునిచ్చారు. Tirupati రూరల్ తిరుచానూరు గ్రామ పంచాయతీ పరిధిలో గల లక్ష్మీనగర్లో మీతోనే మీ మోహిత్ అనే కార్యక్రమాన్ని కోలాహలంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా చంద్రగిరి ఎమ్మెల్యే అభ్యర్థి చెవిరెడ్డి మోహిత్ రెడ్డి తల్లి చెవిరెడ్డి లక్ష్మి పాల్గొన్నారు. వైసీపీ ముఖ్య నాయకులు చెవిరెడ్డి లక్ష్మిని దుశాలువలతో సత్కరించి పుష్పగుచ్చాన్ని అందజేయగా మహిళలు హారతులు బట్టి ఆహ్వానించారు. ఈ కార్యక్రమంలో భాగంగా ప్రతి ఇంటికి వెళ్లి వైసీపీ ప్రభుత్వంలో అందించిన సంక్షేమ పథకాలు వివరించారు. అలాగే తన కుమారుడైన చెవిరెడ్డి మోహిత్ రెడ్డిని భారీ మెజారిటీతో గెలిపించాలని ప్రార్థించారు. ఈ సందర్భంగా చెవిరెడ్డి లక్ష్మి మాట్లాడుతూ మన రాష్ట్ర ప్రభుత్వం ప్రతి పేదవానికి సంక్షేమ పథకాన్ని అందించడమే లక్ష్యంగా పనిచేసిందని అన్నారు. రాబోయే సార్వత్రిక ఎన్నికల్లో వైసీపీ ప్రభుత్వమే అధికారంలోకి వస్తుందని ధీమా వ్యక్తం చేశారు. ఎమ్మెల్యే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి ఆధ్వర్యంలో జరిగిన అభివృద్ధి పనులను వివరించారు. చెవిరెడ్డి మోహిత్ రెడ్డిని ఎమ్మెల్యేగా గెలిపిస్తే మరింత అభివృద్ధి పరుస్తారని స్పష్టం చేశారు. చెవిరెడ్డి మోహిత్ రెడ్డిని భారీ మెజారిటీతో గెలిపించాలని అభ్యర్థించారు. ఈ కార్యక్రమంలో తిరుచానూరు సర్పంచ్ కె రామచంద్రారెడ్డి సతీమణి మధురెడ్డి, Tirupati రూరల్ మండల అధ్యక్షులు యశోద, వార్డు మెంబర్లు మునీంద్ర రాయల్, చంద్రశేఖర్ ఆజాద్, వాసు, చంద్రనాయక్, విజయలక్ష్మి, ఎంపీటీసీ సభ్యులు నరేష్ రెడ్డి, బుచ్చిరెడ్డి, శివశంకర్, యోగిమల్లవరం శివాలయం vice chairman Tirupal, Vasu, Chintalahari, Chengaiah, Venkatesh, RR youth, YSRCP నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు. టాస్క్ ఫోర్స్ సిబ్బంది కూంబింగ్ సమయంలో ఉపయోగించే శాటిలైట్ ఫోన్ల వినియోగం గురించి బీఎస్ఎన్ఎల్ అధికారులు శిక్షణనిచ్చే కార్యక్రమం సోమవారం జరిగింది. బీఎస్ఎన్ఎల్ ఏజీఎం లక్ష్మీనారాయణ శాటిలైట్ ఫోన్ల పనితీరు గురించి వివరించారు. వాటిని ఎలా ఉపయోగించాలి, ఎలాంటి ప్రాంతాల్లో వినియోగించాలి, వాటి వల్ల కలిగే ప్రయోజనం గురించి విశదీకరించారు. దీనిపై కూంబింగ్ చేపట్టే అధికారులతో గ్రూప్ డిస్కషన్ చేపట్టారు. కొన్ని కేస్ స్టడీలను తెలిపారు. తర్వాత task force SP Srinivas operation టీంలతో interact అయ్యారు. శాటిలైట్ ఫోన్ల ద్వారా కమ్యూనికేషన్ ఎలా, ఎవరికి చేరవేయాలని తెలిపారు. దీని ద్వారా అత్యవసర సమయాల్లో మరో టీం నుంచి సహకారం తీసుకునే వీలుంటుందని చెప్పారు. ఎర్రచందనం స్మగ్లర్లను పట్టుకోవడానికి దోహదపడుతుందని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో డీఎస్పీ చెంచుబాబు, ఆర్ఐ సురేష్ కుమార్ రెడ్డి, ఆర్ఎస్ఐలు, ఆపరేషన్ టీంలు పాల్గొన్నాయి. టీఆర్ఎస్ ఎమ్మెల్సీ శంభీపూర్ రాజు తిరుమల శ్రీవారిని దర్శించుకున్నారు.
శ్రీవారి దర్శనార్థం కుటుంబ సభ్యులతో కలిసి తిరుమలకు చేరుకున్న రాజు వీఐపీ బ్రేక్ ప్రారంభ దర్శన సమయంలో శ్రీవారిని దర్శించుకున్నారు. దర్శనానంతరం రంగనాయకుల మండపంలో వేద పండితులు వేదాశీర్వచనం పలుకగా ఆలయ అధికారులు స్వామివారి వస్త్రంతో సత్కరించి వీరికి శ్రీవారి తీర్థ ప్రసాదాలను అందజేశారు.
10వ తరగతి పరీక్షలు సోమవారం నుండి ప్రారంభమయ్యాయి. పరీక్షలు జరిగే కేంద్రాలలో అన్ని జాగ్రత్తలు తీసుకొని బందోబస్తు, హాల్ టికెట్లు తనిఖీలు, ప్రశ్నాపత్రాలు పంపిణీపై డీఈఓ శేఖర్ ఆధ్వర్యంలో పకడ్బందీగా ఏర్పాట్లు చేశారు. Tirupati జిల్లాలోని 162 కేంద్రాలలో మొత్తం 30,921 మంది విద్యార్థులు పరీక్షలకు హాజరవుతున్నారు. ఇందులో 27,012 మంది రెగ్యులర్, 3,909 మంది ప్రైవేటు విద్యార్థులు ఉన్నారు. కాగా పరీక్షా కేంద్రాల వద్ద 144 సెక్షన్ అమలు చేశారు. ఉదయం 9:30 నుండి మధ్యాహ్నం 12:45 వరకు పరీక్షలు జరుగుతున్నాయి. విద్యార్థులు అందరూ ఆయా కేంద్రాలకు అర్ధగంట ముందుకు చేరుకున్నారు. కాగా Tirupati అర్బన్ పరిధిలో 36 కేంద్రాలు ఏర్పాటు చేశారు. తిరుమలలో 1, Tirupati లో 35 పరీక్షా కేంద్రాలు ఏర్పాటు చేశారు. ప్రభుత్వ కార్పొరేషన్ జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో పరీక్షల నిర్వహణ నిమిత్తం ప్రధానోపాధ్యాయులతో పాటు ప్రత్యేక డిపార్ట్మెంట్ అధికారులను నియమించారు. కాగా గతంలో 10వ తరగతి పరీక్షల ప్రశ్న పత్రాలు వాట్సాప్ల ద్వారా తరగతి గదుల బయటకు వెళ్లిన విషయం విదితమే. దీనిపై పలువురు ఇన్విజిలేటర్లు ఉపాధ్యాయులను సస్పెండ్ చేయడం, పోలీసు కేసు నమోదు చేయడం జరిగింది. ఈసారి పరీక్షల నిర్వహణను మరింత పకడ్బందీగా నిర్వహించేందుకు రాష్ట్ర విద్యాశాఖ నిర్ణయించిందని సమాచారం. దీంతో పరీక్షలు జరిగే రోజుల్లో రాష్ట్ర అధికారులు ఉమ్మడి జిల్లాపై ప్రత్యేక దృష్టి సారించేందుకు సిద్ధమయ్యారు. Tirupati జిల్లా నూతన joint collector HM Dhyanachandra collector doctor G లక్ష్మీశాను మర్యాదపూర్వకంగా కలిశారు. Tirupati జిల్లా నూతన జాయింట్ కలెక్టర్ హెచ్ఎం ధ్యానచంద్ర బాధ్యతలు స్వీకరించిన విషయం విదితమే. కాగా సోమవారం జాయింట్ కలెక్టర్ హెచ్ఎం ధ్యానచంద్ర Tirupati జిల్లా కలెక్టర్ డాక్టర్ జి లక్ష్మీశాను మర్యాదపూర్వకంగా కలిశారు. మార్చి 18 నుండి 27వ తేదీ వరకు నిర్వహించే 10వ తరగతి పరీక్షలకు విద్యాశాఖ సర్వం సిద్ధం చేసిందని శ్రీకాళహస్తి ఆర్బీఎస్ జెడ్పీ బాలుర ఉన్నత పాఠశాల ఏ సెంటర్ 10వ తరగతి పరీక్షల పర్యవేక్షణ అధికారి చిట్టిబాబు తెలియజేశారు. పరీక్షల పర్యవేక్షణ అధికారి చిట్టిబాబు మాట్లాడుతూ శ్రీకాళహస్తిలోని RP BS ZP boys high school నందు నేటి నుంచి 10వ తరగతి పబ్లిక్ పరీక్షలు నిర్వహించబడుతున్నాయని, ఉదయం 9:30 నుంచి మధ్యాహ్నం 12:30 వరకు పరీక్షలు నిర్వహించనున్నామని, ఈ పాఠశాలలో 2 సెంటర్లను ఏర్పాటు చేశామని, ఏ సెంటర్లో 234 మంది విద్యార్థులు, బి సెంటర్ నందు 220 మంది విద్యార్థులు పరీక్షకు హాజరవుతారని, వీరికి కావలసిన అన్ని రకాల సదుపాయాలను ఏర్పాటు చేశామని, ప్రశాంత వాతావరణంలో పరీక్షలు రాసేందుకు ఏర్పాట్లు పూర్తి చేశామని అన్నారు. పరీక్షా కేంద్రాలలో ఎలాంటి సమస్యలు లేకుండా చూస్తున్నామని తెలిపారు.
పరీక్షా కేంద్రాలలో త్రాగునీరు, మరుగుదొడ్ల సదుపాయం వంటివి తప్పనిసరిగా ఉండే విధంగా చర్యలు తీసుకుంటున్నామని తెలిపారు. విద్యార్థులు ఉదయం 8:50 పరీక్షా కేంద్రాలకు చేరుకోవాలని విద్యార్థిని విద్యార్థులకు తెలియజేశామని తెలిపారు. పరీక్షా కేంద్రాలలోకి సెల్ ఫోన్లు, ఇతర ఎలక్ట్రానిక్ వస్తువులను అనుమతించలేదని తెలిపారు. పాఠశాల పరిధిలో పోలీస్ వ్యవస్థతో కట్టుదిట్టమైన బందోబస్తు, రెవెన్యూ అధికారులతో 144 సెక్షన్ అమలు జరిగే విధంగా కార్యాచరణ చేపట్టామని తెలియజేశారు.
తాగునీరు, అదేవిధంగా బాత్రూమ్ ఫెసిలిటీసు, పార్కింగ్ ఫెసిలిటీసు ఇవన్నీ కూడా కల్పించడం జరిగింది. వారికి కావాల్సినటువంటి తాగునీరు అంతా కూడా మినరల్ వాటర్ సప్లై చేయడం జరుగుతుంది. అదేవిధంగా బాత్రూమ్స్ అన్నీ కూడా గర్ల్స్కి బాయ్స్కి సపరేట్ సపరేట్గా ఏర్పాటు చేయడం జరిగింది. డస్కులన్నీ కూడా కావాల్సిన డస్కులు వాళ్ళకి ప్రొవైడ్ చేయడం జరిగింది. ఎవరు కూడా కింద కూర్చొని రాసేటటువంటి పరిస్థితి లేకుండా చక్కగా ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా కావాల్సినటువంటి బందోబస్తు ఏర్పాటు భాగంగా.
I hope that I become a state topper, and I wish I have to promise my HM madam to become town topper and state topper. So I become an IAS officer.
నేను 10th తర్వాత ఎంపీసీ తీసుకొని మంచి సాఫ్ట్వేర్ కంపెనీలో మేనేజర్గా అవ్వాలనుకుంటున్నాను. నేను 10thలో టౌన్ టాపర్ రావాలనుకుంటున్నాను. ఇంకా స్టేట్ టాపర్ కూడా రావాలనుకుంటున్నాను.
నేను నారాయణ స్కూల్కి నా ఎగ్జామ్ రాయడానికి వచ్చాను. నేను స్టేట్ టాపర్ కావాలనుకుంటున్నాను. నేను 10th exams బాగా రాసి మంచి ఎంబీబీఎస్.
శ్రీకాళహస్తి బీజేపీ కార్యాలయంలో బీజేపీ పట్టణ అధ్యక్షుడు గరికపాటి రమేష్ ఆధ్వర్యంలో బీజేపీ శ్రేణులు పాత్రికేయుల సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో బీజేపీ పార్టీ శ్రేణులు మాట్లాడుతూ బీజేపీ, జనసేన, టీడీపీ ఉమ్మడి పార్టీల కలయికతో ఉమ్మడి పార్టీ అభ్యర్థిగా శ్రీకాళహస్తి నియోజకవర్గ అభ్యర్థిగా బొజ్జల వెంకట సుధీర్ రెడ్డిని ప్రకటించడంతో బీజేపీ రాష్ట్ర కార్యదర్శి శ్రీకాళహస్తి నియోజకవర్గం ఇన్ఛార్జ్ కోలా ఆనంద్ డబ్బుకి అమ్ముడు పోయాడు అంటూ కొన్ని ప్రచారాలు వస్తున్నాయని, అవి అసత్యమని బీజేపీ రాష్ట్ర కార్యదర్శి అయిన కోలా ఆనంద్ రాష్ట్రంలోని నరేంద్ర మోదీ భారీ సభలను నిర్వహిస్తున్న నేపథ్యంలో సభల ఏర్పాట్ల పర్యవేక్షిస్తూ రాష్ట్రంలో పలుచోట్ల పర్యటిస్తున్నారని కోలా ఆనంద్పై వస్తున్న ప్రచారాలపై బీజేపీ శ్రేణులు ఆగ్రహం వ్యక్తం చేశారు. బీజేపీ మరియు అందులో ఉన్న నాయకులు ఓ క్రమశిక్షణతో నిబద్ధతతో ఉంటారని, ఎప్పుడూ బీజేపీ పార్టీ నాయకులు అమ్ముడు పోరని కోలా ఆనంద్పై అసత్యపు వ్యాఖ్యలు ప్రచారం చేస్తున్న నాయకులకు తెలియజేశారు. గత 30 ఏళ్లుగా శ్రీకాళహస్తి నియోజకవర్గంలో ఏ పార్టీ అధికారంలో ఉన్నా తమ నాయకుడు కోలా ఆనంద్ పార్టీలకు అతీతంగా ప్రజలకు సేవలు అందజేశారని తెలిపారు. అలాంటి నాయకునిపై ఇలాంటి అసత్యపు ప్రచారాలు చేయడం తగదంటూ హితవు పలికారు. ఉమ్మడి పార్టీల పొత్తుల్లో ఇప్పటికే బీజేపీ ఆంధ్రప్రదేశ్ ఎమ్మెల్యే అభ్యర్థుల జాబితాను ప్రకటించలేదని, బీజేపీ జనసేన పార్టీ అధినేతలు లేకుండా ఆంధ్రప్రదేశ్లో ఎమ్మెల్యే అభ్యర్థులు ఏ విధంగా ప్రకటిస్తారు అంటూ తెలుగుదేశం పార్టీ అధినేత చంద్రబాబు నాయుడును ప్రశ్నించారు. బీజేపీ కేంద్ర స్థాయిలో ఇప్పటికే శ్రీకాళహస్తి నియోజకవర్గం ఎమ్మెల్యే అభ్యర్థిగా కోల ఆనంద్ పేరు పరిగణలోకి ఉందని, మరో 2 రోజుల్లో బీజేపీ ఆంధ్రప్రదేశ్లో ఎమ్మెల్యే అభ్యర్థుల పేర్లు ఖరారు చేస్తుందని, అందులో శ్రీకాళహస్తి నియోజకవర్గం ఎమ్మెల్యే అభ్యర్థిగా కోల ఆనంద్ పేరు ఉంటుందని తెలియజేశారు.
ఇంకా వేరే ఉద్దేశం కాదని నేను తెలియజేస్తున్నాను. ప్రజలను మోసం చేసి అధికారాన్ని సంపాదించుకోవడానికి ఈరోజు ఒక నీతైన నిఖరమైన ఒక వైట్ పేపర్ లాంటి కోలానందని డిగ్రేడ్ చేయడానికి మీరు మోసపూరితంగా వ్యవహరిస్తూ ప్రజల్ని మోసం చేస్తూ ఒక మంచి వ్యక్తిని ఇలా చేయడం సబబు కాదని నేను సభాముఖంగా పత్రికా విలేకరులకు తెలియజేస్తున్నాను.
ప్రతి ఇంటికి వెళ్ళి కేంద్ర ప్రభుత్వ కరపత్రాలను వాళ్ళకి తెలియపరుస్తూ కేంద్ర ప్రభుత్వం చేసిన అభివృద్ధిని ప్రతి ఒక్క ఓటర్ని కలుస్తూ మేము ప్రచారం చేసుకుంటూ ఉన్నాము. ఈ దిశగా ఇప్పుడు ఒక 4-5 రోజుల ముందు భారతీయ జనతా పార్టీ నాయకులను కొనేసాము అనేసి వచ్చిన గాలి వార్తలు శ్రీకాళహస్తి నియోజకవర్గంలోని ప్రతి కుటుంబ సభ్యులారా, నా విన్నపము, ఎవరు నమ్మవద్దు. భారతీయ జనతా పార్టీ విలువలతో కూడిన పార్టీ.
మా పొత్తులోటువంటి జనసేన కార్యాలయం ముందు పోయి టపాసు కాల్చడం ఇది సమంజసమని నేను అడుగుతున్నాను. నేను ప్రజాస్వామ్యంలో ఒక పార్టీ కార్యాలయం అంటే ఒక దేవాలయంతో సమానం. అలాంటి దేవాలయంలో పోయి టపాసు కాల్చడం ఎవరి మీద మీరు విజయం సాధించారు? కోలానందు మీద విజయం సాధించారా? భారతీయ జనతా పార్టీ మీద మీరు విజయం సాధించారా? ఎవరి మీద విజయం సాధిస్తే మీరు టపాసు కాల్చారు? దీన్ని తెలుగుదేశం పార్టీ సమాధానం చెప్పాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలుసుకుంటున్నాను. నేను పొత్తు ధర్మాన్ని పాటించాలి తెలుగుదేశం పార్టీ. ఢిల్లీలో 3 రోజులు కాపలా కాసింది అమిత్ షా గారి గురించి, ఈ పొత్తు ధర్మం గురించి నేను అడుగుతున్నాను. నేను ఈ రోజు తెలుగుదేశం పార్టీని.
వార్తల్లో ఇప్పుడు కాసేపు విరామం.
చెదలవాడ కృష్ణతేజ దంత వైద్య కళాశాల మరియు సూపర్ స్పెషాలిటీ ఆసుపత్రుల్లో అత్యాధునిక దంత వైద్య సేవలు అందుబాటులోకి తెచ్చారు. అన్ని దంత సమస్యలకు ఒకే చోట పరిష్కారం. అన్ని రకాల వైద్య సేవలు అందుబాటులో ఉన్న ప్రాంగణం చెదలవాడ దంత వైద్యశాల. అనుభవజ్ఞులైన వైద్యులచే అందమైన చిరునవ్వు కోసం ఆధునిక దంత వైద్యం, పిప్పి పళ్లకు రూట్ కెనాల్ చికిత్స, చిగురు వాపు వ్యాధులకు అత్యాధునిక చికిత్స, ఎత్తుపళ్ళు, వంకర పళ్ళు, రంగు మారిన పళ్లకు ప్రత్యేకమైన వైద్య బృందంచే చికిత్స. సంప్రదించండి చెదలవాడ కృష్ణతేజ దంత వైద్య కళాశాల, రేణిగుంట రోడ్, Tirupati.
తిరిగి వార్తల్లోనికి స్వాగతం. శ్రీకాళహస్తీశ్వర ఆలయంలో సోమవారం శ్రీ మృత్యుంజయ స్వామివారికి ప్రత్యేక అభిషేక పూజలను శాస్త్రయుక్తంగా నిర్వహించారు. వాయులింగేశ్వరుని సన్నిధిలో సోమవారం ప్రత్యేక అభిషేకాలు నిర్వహించారు. ఆలయంలో రాహుకేతు సర్పదోష నివారణ పూజలను, శనీశ్వర అభిషేకాలు, సోమవారికి రుద్రాభిషేకాలు, నిత్య కళ్యాణోత్సవం, వివిధ రకాల ఆర్జిత సేవల్లో భక్తులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు. భక్తులతో ఆలయ పరిసరాలు కిటకిటలాడుతున్నాయి. సోమవారంను పురస్కరించుకొని మృత్యుంజయ స్వామివారికి అభిషేక సేవను చేపట్టారు. ఆలయ అర్చకులు, వేద పండితుల ఆధ్వర్యంలో కలశ స్థాపన పూజలు నిర్వహించిన అనంతరం మృత్యుంజయ స్వామి మూల విరాట్కు వివిధ రకాల సుగంధ ద్రవ్యాలతో వేదోక్తంగా అభిషేకం నిర్వహించారు. అనంతరం దివ్య అలంకారాలు చేసి ధూపదీప నైవేద్యాలు నివేదించి మహాపూర్ణాహుతులు సమర్పించారు. సంపూర్ణ ఆయురారోగ్యాలతో ఉండాలని మృత్యుంజయ స్వామికి సోమవారం ప్రత్యేక అభిషేక సేవను భక్తులు నిర్వహించుకున్నారు. ఈ కార్యక్రమంలో temple inspector Hari Yadav, APRO Ramesh, temple superintendent Nagabhushanam Yadav, ఆలయ అధికారులు పాల్గొన్నారు. హీరోయిన్ అనన్య తిరుమల శ్రీనివాసుని దర్శించుకున్నారు. శ్రీవారి దర్శనార్థం కుటుంబ సభ్యులతో కలిసి తిరుమలకు చేరుకున్న అనన్య వీఐపీ బ్రేక్ ప్రారంభ దర్శన సమయంలో శ్రీవారిని దర్శించుకున్నారు. దర్శనానంతరం రంగనాయకుల మండపంలో వేద పండితులు వేద ఆశీర్వచనం పలకగా ఆలయ అధికారులు స్వామివారి వస్త్రంతో సత్కరించి శ్రీవారి తీర్థ ప్రసాదాలను అందజేశారు. AP assembly deputy speaker Veerabhadraswamy, MLC Shambipur Raju Tirumala శ్రీనివాసుని దర్శించుకున్నారు. శ్రీవారి దర్శనార్థం కుటుంబ సభ్యులతో కలిసి తిరుమలకు చేరుకున్న వీరు వీఐపీ బ్రేక్ ప్రారంభ దర్శన సమయంలో శ్రీవారిని దర్శించుకున్నారు. దర్శనానంతరం రంగనాయకుల మండపంలో వేద పండితులు వేద ఆశీర్వచనం పలకగా ఆలయ అధికారులు స్వామివారి వస్త్రంతో సత్కరించి శ్రీవారి తీర్థ ప్రసాదాలను అందజేశారు. చంద్రబాబు ఎప్పుడూ ఒంటరిగా పోటీ చేయలేదని, పొత్తులతోనే పోటీ చేశాడని, ప్రతిపక్షాలకు బలం చాలకనే అన్ని పార్టీలు ఏకమై పోటీ చేస్తున్నారని, అందరూ ఏకమైనా రానున్న ఎన్నికల్లో జగనే విజయం సాధిస్తాడని వీరభద్రస్వామి తెలిపారు. పవన్ కళ్యాణ్ ఒంటరిగా పోటీ చేయలేక పొత్తులతో పోటీ చేస్తున్నాడని, పొత్తులలో భాగంగా నేను గెలిస్తే చాలనుకుని సీట్లను కూడా పవన్ కళ్యాణ్ డిమాండ్ చేయలేదని ఆరోపించారు. అనుభవం ఉన్న కారణంగానే గతంలో ప్రజలు చంద్రబాబుని గెలిపించారని, బాబు పాలనలో వేలాది కోట్ల నిధులు వ్యర్థమయ్యాయని అన్నారు. జగన్ అధికారంలోకి వచ్చిన తర్వాత ఏపీ శరవేగంగా అభివృద్ధి చెందిందని, కాంగ్రెస్ ని గద్దె దించేందుకు వైఎస్ఆర్ పార్టీ పుట్టిందని అన్నారు. చంద్రబాబుకు అన్ని పార్టీలతో లోపాయికారి ఒప్పందాలు ఉన్నాయని తెలిపారు.
పొత్తు కార్యక్రమాన్ని నిర్వహిస్తుంది. చంద్రబాబు నాయుడు గారు ఈ రోజే కాదు, ఏ ఒక్క రోజు కూడా ఒంటరిగా పోటీ చేస్తే గెలిచిన దాఖలాలు లేవు. గెలిచిన ప్రతిసారి పొత్తులతోనే గెలిచిన పరిస్థితులు. అయితే ఈ ఎన్నికల్లో ఆ విధానం కూడా పోయిందని తేటతెల్లం అవుతుంది. బీజేపీ కాదు, తెలుగుదేశం పార్టీ కాదు, ఇంకో పార్టీ, ఏ పార్టీ వచ్చినా జగన్మోహన్ రెడ్డి గారి ప్రజాభిమానం ముందు నిలవలేవు అనేది సాక్ష్యం ఆ మూడు పార్టీలు కలవటమే. మరి గతంలో పవన్ కళ్యాణ్ గారు ఒక నమ్మకంతో
సార్వత్రిక ఎన్నికలు, లోక్సభ శాసనసభ ఎన్నికలు 2024 నేపథ్యంలో ఓటర్లకు అవగాహన కల్పిస్తూ Tirupati జిల్లా ఉన్నతాధికారులు ర్యాలీ నిర్వహించారు. సార్వత్రిక ఎన్నికలు, లోక్సభ శాసనసభ ఎన్నికలు 2024 నేపథ్యంలో ఓటర్లకు అవగాహన ర్యాలీ నిర్వహించారు. Systematic voters education and electoral participation SVEEP కార్యక్రమంలో భాగంగా ఓటర్లకు అవగాహన కల్పించడం కోసం ర్యాలీ నిర్వహించారు. Tirupati ఎస్వి ఆర్ట్స్ కళాశాల నుండి గాంధీ రోడ్డు వరకు నిర్వహించిన ఈ ర్యాలీలో Tirupati జిల్లా కలెక్టర్ మరియు జిల్లా ఎన్నికల అధికారి డాక్టర్ జి లక్ష్మీశ, జిల్లా SP Krishnakanth Patel, JC HM Dhyanachandra, Tirupati municipal commissioner Aditi Singh, అధికారులు, సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
రండిమా, రండిమా.
హక్కు, మన ఓటు మన కర్తవ్యం, మన ఓటు మన హక్కు, ప్రగతికి మెట్లు, యువతరం ఓట్లు ప్రగతికి మెట్లు, యువతరం ఓట్లు ప్రగతికి మెట్లు, యువతరం ఓట్లు ప్రగతికి మెట్లు, మన ఓటు మన బాధ్యత.
జిల్లాలో సార్వత్రిక ఎన్నికలకు సన్నద్ధంగా ఏర్పాట్లు చేపడుతున్నామని భారత ఎన్నికల కమిషన్ మార్చి 16న శనివారం మధ్యాహ్నం ఎన్నికల షెడ్యూల్ విడుదల చేసిందని, మన రాష్ట్రంలో 4వ దశలో ఎన్నికలు జరగనున్నాయని, అన్ని రాజకీయ పార్టీలు ఎన్నికల ప్రవర్తన నియమావళి మేరకు నడుచుకోవాలని, ప్రశాంత వాతావరణంలో ఎన్నికల నిర్వహణకు అందరూ సహకరించాలని Tirupati జిల్లా కలెక్టర్ మరియు జిల్లా ఎన్నికల అధికారి డాక్టర్ జి లక్ష్మీశ తెలిపారు. సోమవారం మధ్యాహ్నం Tirupati జిల్లా కలెక్టరేట్లోని మినీ సమావేశ మందిరంలో కలెక్టర్ మరియు జిల్లా ఎన్నికల అధికారి వారి ఆధ్వర్యంలో ఎన్నికల సన్నద్ధతపై గుర్తింపు పొందిన రాజకీయ పార్టీ నాయకులతో సమీక్షా సమావేశం నిర్వహించి మాట్లాడుతూ, జిల్లాలో సార్వత్రిక ఎన్నికలకు సన్నద్ధంగా ఏర్పాట్లు చేపడుతున్నామని భారత ఎన్నికల కమిషన్ మార్చి 16న శనివారం మధ్యాహ్నం ఎన్నికల షెడ్యూల్ విడుదల చేసిందని, మన రాష్ట్రంలో 4వ దశలో ఎన్నికలు జరగనున్నాయని, అన్ని రాజకీయ పార్టీలు ఎన్నికల ప్రవర్తన నియమావళి మేరకు నడుచుకోవాలని విజ్ఞప్తి చేశారు. ఎన్నికల ప్రచారానికి సంబంధించి అనుమతులు సువిధ యాప్లో దరఖాస్తు చేసుకోవాలని సూచించారు. అలాగే ఏదేని ఎన్నికల ప్రవర్తన నియమావళి ఉల్లంఘన అంశాలను గుర్తిస్తే వాటిని సి విజిల్ యాప్లో ఫోటో, టెక్స్ట్, వాయిస్, వీడియో రూపంలో పంపవచ్చని, వాటిపై 100 నిమిషాల్లోపు పరిష్కారం చూపడం జరుగుతుందని తెలిపారు. సాక్ష్యం యాప్ తదితర అంశాలపై అవగాహన కల్పించారు. ఈఆర్ఓలు వారి పరిధిలో ఎంసీసీ టీంలు పక్కాగా పనిచేసేలా ఉండాలని సూచించారు. ఎన్నికల ప్రవర్తనా నియమావళి అమల్లోకి వచ్చిందని, ఉల్లంఘనలు ఉండరాదని సూచించారు. స్టార్ క్యాంపెయినర్, వివిధ రాజకీయ పార్టీలు, ఎన్నికల అభ్యర్థి వారి పర్యటనలో ఎన్నికల ప్రవర్తనా నియమావళిని అనుసరించాల్సి ఉంటుందని సూచించారు. ఎన్నికల కమిషన్ నిబంధనల మేరకు నిష్పాక్షిక ఎన్నికల నిర్వహణకు అవసరమైన అన్ని చర్యలు తీసుకుంటున్నామని తెలిపారు. కలెక్టర్ సూచనల మేరకు డిఆర్ఓ పెంచల కిషోర్ వివరిస్తూ 2023 ఏప్రిల్ 15 నుండి 17 మార్చి 24 నాటికి 6, 7 మరియు 8 ఫామ్స్ 9244 పెండింగ్ ఉన్నాయని తెలిపారు. అందులో ఫామ్ 6కు సంబంధించి 4476, ఫామ్ 6A 5, form 7 2475, form 8 2288 పెండింగ్లో ఉన్న వాటిని త్వరితగతిన పరిష్కరించడం జరుగుతుందన్నారు. ఈ సమావేశంలో ఈఆర్ఓలు ధ్యానచంద్ర, అదితి సింగ్, కోదండరామిరెడ్డి, చంద్రముని, నిశాంత్ రెడ్డి, కిరణ్ కుమార్, రవిశంకర్ రెడ్డి, రామ్మోహన్, రాజకీయ పార్టీల నాయకులు తదితరులు పాల్గొన్నారు. చిత్తూరులో రావూరి ఈశ్వరరావు తెలుగుదేశం పార్టీకి రాజీనామా చేశారు. ఈ సందర్భంగా చిత్తూరులోని తన నివాసంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ, తెలుగుదేశం పార్టీని నమ్ముకుని పనిచేశాను, తనకు ఏమాత్రం కూడా గుర్తింపునివ్వకపోవడం బాధాకరమని ఆవేదన వ్యక్తం చేశారు. తనను పార్టీ నుంచి పంపించేందుకు కొంతమంది నాయకులు కుట్ర పన్నారని వాపోయారు. 300 కోట్ల రూపాయలు విలువ చేసి పరిశ్రమను మూయించేశారని ఆవేదన వ్యక్తం చేశారు. ఎంతో మందికి ఉపాధి కల్పించిన పరిశ్రమను మూసివేయడం తనను మానసిక వేదనకు గురిచేసిందన్నారు. తన కుటుంబం అన్ని విధాలుగా నష్టపోయిందన్నారు. పెద్దలు రామచంద్రారెడ్డి సహాయంతో కాపాడుకోగలిగానని తెలిపారు. ఏది ఏమైనా బీసీలను, ఎస్సీలను పూర్తిగా తెలుగుదేశం పార్టీలో అణచివేతకు గురి చేస్తున్నారని, జగన్మోహన్ రెడ్డి ఎస్సీ, ఎస్టీ, బీసీలకు అండగా నిలుస్తున్నారని తెలిపారు. ఈ సందర్భంగా జగన్మోహన్ రెడ్డి నాయకత్వాన్ని బలపరుస్తున్నట్లు, ఈ సందర్భంగా చిత్తూరు ఎమ్మెల్యే అభ్యర్థి విజయానందరెడ్డిని గెలిపించుకునేందుకు ఒక లక్ష్యంతో పనిచేస్తానని తెలిపారు. ఈ సందర్భంగా విజయానందరెడ్డి ఈశ్వరరావుకు కండువా వేసి పార్టీలోకి ఆహ్వానించారు.
ఈ కార్యక్రమంలో chairman Purushottam Reddy, market chairman Rahul Reddy, corporator Gnana Jagadish తదితరులు పాల్గొన్నారు.
దిల్ దాల్గా ఆయన అన్నాడే బజ్జీ బజ్జీ అన్నారే, ఇది బజ్జీ. అది రాజకీయ నాయకుడు అంటే. జగన్ జగన్ దగ్గర నేను పోతే కాళ్ళు ఎగరేసుకొని నిలబడతా. ఒకప్పుడు నేను చంద్రబాబు నాయుడు గారిని అనుకున్నా, ఛీ ఆయన ఇంకా కూడా చెప్పుడు మాటలు వింటున్నాడు ఆయన. వీళ్ళ మాటలిని మాలాంటి జీవితాలు, మాలాంటి కుటుంబాలు రోడ్లేకి లాగద్దండి, దయచేసి లాగద్దండి. మా బిడ్డలు ఎంత ఫారిన్లో బతికి నేను రాయల్టీగా పెంచిన నా బిడ్డలు అవసరం పడినారు. ఈ నలుగురు వాళ్ళని ఏమన్నారో మీరే చేయాలి. కుక్కనాలన్నా నక్కనాలన్నా వాళ్ళు ఏమన్నా రాక్షసులు.
మీరు చూస్తే 2004లో చిత్తూరులో తెలుగుదేశం గెలిచిందంటే కేవలం రావూరి ఈశ్వరరావు గారి ద్వారానే గెలిచింది. ఆ రోజు ప్రతి ఎస్సీ కాలనీలో వాళ్లకు డొప్పులు ఇవ్వడం కానీ, మోటార్ సైకిల్ ఇవ్వడం కానీ చాలా సహాయ కార్యక్రమాలు ప్రతి ఎస్సీ కాలనీస్లో కూడా తను చేశారు. అదేవిధంగా ఆటో వాళ్లకు ప్రభుత్వం ఏ విధంగా రేషన్ ఇస్తుందో అదేవిధంగా ప్రతి ఆటో వాళ్ళకందరికీ కూడా రేషన్ ఇచ్చిన ఘనత అయింది.
ఇక వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి చూద్దాం. రానున్న సార్వత్రిక ఎన్నికలకు సన్నద్ధంగా ఏర్పాట్లు చేపడుతున్నాం. ఎన్నికల ప్రవర్తనా నియమావళిని అన్ని రాజకీయ పార్టీలు అనుసరించాలి. కలెక్టర్ మరియు జిల్లా ఎన్నికల అధికారి డాక్టర్ జి లక్ష్మీశ వెల్లడి. ఉమ్మడి చిత్తూరు జిల్లా వ్యాప్తంగా ప్రారంభమైన 10వ తరగతి పరీక్షలు పకడ్బందీ ఏర్పాట్లు చేసిన అధికారులు. Tirupati జాతీయ సంస్కృత విశ్వవిద్యాలయంలో master trainers faculty training programme in Indian knowledge system శిక్షణా కార్యక్రమం ప్రారంభం. వారం రోజుల పాటు జరిగే ఈ శిక్షణా కార్యక్రమాన్ని విద్యార్థులు వినియోగించుకోవాలన్న UGC secretary professor Manish R Joshi. Tirupati లో పెద్ద ఎత్తున ఓటర్ అవగాహన ర్యాలీలో పాల్గొని ప్రజలకు అవగాహన కల్పించిన జిల్లా ఉన్నతాధికారులు. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. నమస్కారం.